Pura Local.
Sankranti సెలవులు దగ్గర పడడంతో ఇటు హైదరాబాద్ వాసులంతా కూడా పల్లె బాట పడుతున్నారని చెప్పాలి. ఇప్పటికే చాలా ప్రాంతాల వరకు కూడా పల్లె బాట వెళ్ళిన ప్రజలు మనం ఇప్పటి వరకు కూడా చూసాము. ఇకపోతే సాయంత్రం సమయానికి వస్తే కనుక ఈ యొక్క సంఖ్య అనేది మరింత పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది వీకెండ్ కావడం మరింత ప్రత్యేకంగా కనిపిస్తుంది. వీకెండ్ కావడంతో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సంక్రాంతి ముందే ఈ యొక్క ముందుగా బుకింగ్స్ చేసుకోవడే కావచ్చు, అలాగే రిజర్వేషన్ ని దృష్టిలో పెట్టుకొని, అలాగే ఎవరైతే చేసుకోలేదో వాళ్ళంతా కూడా వచ్చి ఇటు పల్లెలకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పాలి. సో దీని కారణంగా ఇటు సిటీ మొత్తంలో ట్రాఫిక్ కూడా ఎక్కువ జామ్ అవుతుందనే చెప్పాలి. సో ప్రస్తుతం అయితే కనుక మనం అమీర్పేట ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఇప్పటి వరకు కూడా ఆర్టీసీ బస్సులు అనేవి ఎక్కువగా నడుస్తున్నాయి. దీనిలో కూడా రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళే ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇక నైన్ తర్వాత ఏదైతే ప్రైవేట్ బస్సెస్ నడుస్తూ ఉంటాయో ఆ సర్వీసెస్ లో ప్రయాణించడానికి ఇటు చాలా మంది ఆ ప్రయాణికులు వస్తున్నారు. వాళ్ళు రిజర్వేషన్ కూడా చేయించుకుంటూ ఉన్నారు. మెయిన్ గా ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ వెళ్ళే ప్రయాణికులు అయితే ఇక్కడ కనిపిస్తున్నారు. సో ప్రస్తుతం మనతో పాటు కూడా చాలా మంది ప్రయాణికులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడికి వెళ్తున్నారండి?
ఆంధ్ర, విజయవాడ.
ఆంధ్ర. ఆంధ్రాలో ఎక్కడ? విజయవాడ.
ఎస్,
బుకింగ్ చేసుకున్నారా? రిజర్వేషన్ ఎంత ఉంది ticket?
బుకింగ్ చేసుకున్నాను నేను. Eight thirty eight thirty rupees.
Eight thirty rupees. అంతకుముందు ఎప్పుడైనా వెళ్ళారా ఆర్టీసీయా ప్రైవేట్?
ఇదే ఫస్ట్ టైం ఆర్టీసీ వెళ్తాను ప్రజెంట్.
అంటే రీజన్ ఏంటి ఆర్టీసీ చూస్ చేసుకోవడానికి ఇప్పుడు?
అలానే లేదు, అదొకటే దొరికింది, అదే దానికి చేసుకో.
ఓకే, ప్రైవేట్ అవైలబుల్ గా లేవు.
లేవు ఈ టైంకి అవైలబుల్గా లేవు అని చెప్పేసి ఆర్టీసీకి.
సో అది లేక ఇప్పుడు ఆర్టీసీ చూస్ చేసుకున్నారు.
ఎస్,
సో అంటే ఎక్కువ అనిపిస్తుందా ఇది? పర్వాలేదు ఆర్టీసీ.
ఎక్కువే నాకు తెలిసి, ఎక్స్పెన్సివ్ ఇది
అంతకుముందు తక్కువ ఉండేది, ఇప్పుడు ఆర్టీసీ కూడా పెంచింది అనిపిస్తుందా?
కానీ ఎక్స్పెన్సివే, ఎందుకంటే మాకు దగ్గరకైతే అయితే లేదు ఇది. ఎందుకంటే మాది మచిలీపట్నం, కానీ విజయవాడకే ఎంత ఉందంటే మచిలీపట్నంకి ఇంకెంత ఉంటుందో, అందుకని.
అవునవును. సో సగం వరకు మీరు వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ వేరే ట్రావెల్స్ తీసుకోవాలి.
అవును, అలా
ఓకే. సో ప్రైవేట్ లో ఎంత చూపిస్తున్నాయి కాస్ట్?
అవేం చూడలేదండి, చూడటమే ఇంకా చూడటమే ఇంకా ఖాళీ ఉంది కదా అని చెప్పి ఇంకా బుక్ చేసేసుకున్నాను.
ఆర్టీసీ ఖాళీ ఉందని చెప్పేసి చేసుకోవడం జరిగింది. ఓకే, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను వెళ్ళట్లేదు, డ్రాప్ చేయలేదు సార్.
ఓకే, ఇక్కడ జాబా?
జాబ్ చేస్తాను.
ఇప్పుడు రేట్స్ ప్రైవేట్ ట్రావెల్స్ కానీ ఇటు ఆర్టీసీ కానీ ఛార్జెస్ ఏ విధంగా పెట్టింది అంటారు?
Private travels fifteen hundred to two thousand వసూలు చేస్తున్నాయి. గవర్నమెంట్ ట్రావెల్స్ వచ్చి నార్మల్ రేట్ ఒక హండ్రెడ్ అటు ఇటు ఉన్నాయి. ప్రైవేట్ ట్రావెల్స్ అయితే చాలా ఎక్కువ వసూలు చేస్తున్నాయి. ఇప్పుడు సంక్రాంతి వాళ్ళు కదా, చాలా వసూలు చేస్తున్నారు.
సో ఇప్పుడు బస్ యాక్సిడెంట్స్ చాలా చూసాం. ఇలాంటి టైంలో బస్సెస్ ఎట్లా చూసుకో చూస్ చేసుకోగలుగుతున్నారు అంటే?
అంటే ఇలాంటి టైంలో గవర్నమెంట్ ట్రావెల్సే మనకు చాలా సేఫ్టీ అని మనం గవర్నమెంట్ ట్రా ట్రావెల్సే పోతుంది, ట్రావెల్స్లో ప్రిఫర్ చేస్తున్నాం.
సో ఎక్కువ అందరూ గవర్నమెంట్ ట్రావెల్స్ ప్రిఫర్ చేస్తున్నారు ప్రైవేట్ కంటే కూడా. ప్రైవేట్ పైన నమ్మకం ఉండట్లేదు అసలు, సేఫ్టీ ఉండట్లేదు.
ప్రైవేట్ కంటే సేఫ్టీ ఉండట్లేదు. అవును, డ్రైవర్స్ ఎలా ఉంటారో, వాళ్ళు క్వా క్వాలిఫైడా కాదా, అలాంటివి చూజ్ చేసుకొని గవర్నమెంట్ ట్రావెల్స్ని చాలామంది చూజ్ చేసుకుంటున్నారు.
ఎంతకాలం ముందు చేసుకున్నారు బుకింగ్ అని?
నేనా నేను త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
లైక్ ఇప్పుడు ఈ టికెట్ ఎప్పుడు బుక్ చేసుకున్నారు?
ఈ టికెట్ ఒక ఫోర్ డేస్ బిఫోర్ బుక్ చేసుకున్నాను.
ఫోర్ డేస్ బిఫోర్ చేసుకున్నారు. ఇప్పుడు ఇంకా ఎక్కువ అయి ఉంటుంది.
ఇప్పుడు ఇంకా ఎక్కువ అయింది, సీట్లు కూడా దొరకట్లేదు ఇప్పుడు, అందుకోసమని ఫోర్ డేస్ ముందే బుకింగ్ చేసుకున్నాను.
మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను మా ఫ్రెండ్ని సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చినండి. తను తణుకు వెళ్తుండంట. ఇద్దరికి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉండేది టికెట్. సో అది ఫైవ్ థౌసండ్ అయిందని పాపం ఇబ్బంది పడుతుండు.
ఎంత అయింది? ఫైవ్ థౌసండ్ అయిందా?
త్రీ థౌజండ్ వరకు, ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయండి private bus.
Private bus. ఇప్పుడు మీరు ఏది బుక్ చేసుకున్నారు?
R T C
RTC చేసుకున్నారు. చివరికి ఆర్టీసీ దగ్గరకు వచ్చేసారా? ఎంత ఆర్టీసీ ఎంత?
six six fifty.
Six fifty. Normal days లో ఆర్టీసీ ఎంత ఉంటుంది?
ఎప్పుడు చూడలేదండి ఎప్పుడు private bus.
First time R T C ఎక్కడమా? Okay, ఏంటి రీజన్ ఏంటి చూస్ చేసుకోవడానికి?
అంటే ప్రైవేట్ బస్సెస్ బాగా టూ మచ్గా ఉన్నాయి. Two thousand, three thousand, five thousand non A C పైగా.
ఓకే,
అందుకే ఆర్టీసీ చూస్ చేసుకున్నాను.
అందుకు ఆర్టీసీ. ఇటు సేఫ్టీ కూడా చూసి సేఫ్టీ కూడా చూసి మనం ఆర్టీసీ బుక్ చేసుకోవాలంటారు.
అవునండి.
సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
రాజమండ్రి.
రాజమండ్రి. రిజర్వేషన్ చేయించారా?
అయింది.
ఎంత ఉంది టికెట్ గతంతో పోలిస్తే ఇప్పుడు?
ఆర్టీసీ తెలీదు. ఈ ఇయర్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ పడింది. మినిమం ప్రైవేట్ ట్రావెల్స్ అయితే త్రీ థౌసండ్ ఉంటుంది. మినిమం త్రీ టు ఫోర్ ఉంటుంది. హైయెస్ట్ వచ్చేసి టెన్ థౌసండ్, ట్వెల్వ్ థౌసండ్ ఉంటుంది.
టెన్ థౌసండ్ కూడా ఉన్నాయి buses.
Within three hundred kilometers, four hundred kilometers.
Okay, ఇప్పుడు మీరు చేసింది ఏంటి? ప్రైవేటా?
లేదు, T G S R T C.
RTC చేశారు. ఆర్టీసీ ఎంత?
Twelve hundred starting.
Twelve hundred.
Starting price వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది.
Okay,
Minimum price minimum price twelve twelve hundred ఉంటుంది.
ఇది ఫస్ట్ టైమా ఆర్టీసీలో వెళ్ళడం?
R T C first time.
Okay, అంటే ఇప్పుడు ప్రైవేట్ చాలా కాస్ట్ ఉన్నాయి కాబట్టి అప్పుడు ఆర్టీసీ ప్రిఫర్ చేస్తున్నారు అంతా.
అవును, ఫ్యామిలీ.
ఫ్యామిలీ వెళ్తున్నారు. సో ఎట్లా ఇప్పుడు బస్ యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఏమైనా సెక్యూరిటీ సేఫ్టీ ఇవన్నీ కూడా చూసి చెప్తున్నారా వాళ్ళు?
అంటే అది కూడా దాని గురించే ఆర్టీసీ కన్సిడర్ చేసాం. ఆర్టీసీ అంటే సేఫ్టీ ఉంటుంది ఆర్టీసీ అయితే.
దానికోసం ఆర్టీసీ
ప్రైవేట్ ట్రావెల్స్ కొంచెం,
నమ్మలేకపోతున్నాం ఏం జరుగుతుందని,
ఆర్టీసీ అయితే ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ ఉంటారు, దాని మీద కొంచెం ఆర్టీసీ తీసుకోవాల్సి వచ్చింది.
అందుకు ఆర్టీసీ ప్రిఫర్ చేస్తున్నారు.
అవైలబుల్ ఉన్నాయి ఆర్టీసీలో, తీసుకున్నాం.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఖమ్మం.
ఖమ్మం. రిజర్వేషన్ అయిందా?
లేదు,
లేదు. ఎట్లా, ప్రైవేటా ఆర్టీసీ?
ఆర్టీసీ.
ఆర్టీసీ. ఎంత చూపిస్తున్నాయి టికెట్స్?
టికెట్స్ ఎక్స్కి అయితే ఫోర్ ఫిఫ్టీ, ఇంకా రాజధాని వాటికైతే అడగలేదు, అంతే.
ఎంత అంటే ఇప్పుడు ఎక్కువగా చూపిస్తున్నాయా లేకపోతే రెగ్యులర్ గా ఉండే ఫీజేనా?
ఎక్కువ అంటే సిచ్యువేషన్ బట్టి ఎవడైనా చేస్తాడులే, కానీ ఉత్తగా పనికి పాలంగా ఎవడ ఏం చేయడుగా, అంతే. పెంచితే పెంచని, ఏమైంది పెంచితే ఏమైంది?
పెంచినట్టే అనుకుంటున్నా.
ఈ టైంలో కదా ఎవడేది ఏం చేయాలి.
అంటే అంత ఎక్కువ పెంచలేదు ఇక్కడ, అంటే సామాన్య ప్రజలు కూడా వెళ్ళొచ్చు అంతేనా?
అవును అంతే, వెళ్ళొచ్చు. అవును, కొద్దిగా గవర్నమెంట్ లాస్లో ఉంది కాబట్టి కొద్దిగా అటు ఇటు ఒక ఫిఫ్టీ అటు ఇటు పెంచితే ఏమైంది? ఈ టైంలో కూడా గొడవ పెట్టుకోవటం ఎందుకు చిల్లరగా, అంతేగా.
అట్లా అంటారా? పెంచడం తప్పలేదు గవర్నమెంట్ పండగ.
తప్పులేదు, అన్నీ ఫ్రీగా ఇస్తే సోమరిపోతులు అవుతారు అని కూడా తెలుసు. ఎందుకు మరి విద్య వైద్యం ఒకటి ఫ్రీ ఇస్తే చాలు, ఇలాంటివన్నీ చీప్గా ఇస్తే వేస్ట్.
సో యూజ్ అయ్యేది ఒకటి గవర్నమెంట్ దానిపైన దృష్టి పెట్టి అవి ఫ్రీగా ఇవ్వాలి, కానీ ఇలాంటివి డబ్బులు పెట్టినా పర్వాలేదు.
యా, ఓన్లీ విద్యా వైద్యం చాలు ఫ్రీ. ఇవన్నీ ఎంత పెంచుకున్నా చాలు, ఓన్లీ విద్యా వైద్యం ఒకటి.
సర్వీసెస్ కూడా సరిపోతున్నాయా? అంటే వచ్చిన తర్వాత ఎక్కగల సీట్స్ అవి ఉంటున్నాయా?
అంటే ఒక్కొక్కడిది ఒక్కొక్క పొజిషన్ బట్టి ఉంటుంది. ఒక్కొక్కడికేమో థర్టీ థౌసండ్ శాలరీ ఉంటుంది, ఒక్కొక్కడికేమో ట్వంటీ ఉంటుంది, ఒక్కొక్కటి థర్టీ ఉంటుంది. అంటే మనం సరిపెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా, అంతేగా. ఎవడు పోతే
అంటే బస్సెస్ సరిపోతున్నాయా? ఆర్టీసీ ఇప్పుడు ప్రొవైడ్ చేసే బస్సెస్ రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి.
అంటే సరిపోతున్నాయి అంటే అంటే సుమారు ఒక వంద బస్సులోనే అనుకో, ఒకేసారి రెండు లక్షల మంది వస్తే ఎట్లయినా ఎట్లా చాలితే మనం కూడా అడ్జస్ట్ అవ్వాలి. అడ్జస్ట్ అవ్వకుండా ఎట్లా ఏముంటుంది నార్మల్గా, అవునా కదా? మరి ఇంకే అయ్యా.
సో ఇప్పుడు పండగ.